ముఖ్యంగా ఎటువంటి సందర్భాల్లో వెన్నెముక సర్జన్ని మీట్ అవ్వాలంటారు?
వెన్నుముక్క సమస్యలు ఏజ్ ప్రకారంగా చూసుకుంటేనండి మూడు ఏజ్ కేటగిరీస్గా జనరల్గా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
మ్మ్. మ్మ్.
సామాన్యంగా వచ్చేది ఇరవై ఐదు నుంచి ఒక నలభై ఐదేళ్ల వరకు ఈ సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ అంటే ఒక మనిషి తన జీవితకాలంలో ఎక్కువ ఒత్తిడికి అంటే వర్క్ చేసే టైంలో ఈ ప్రెషర్స్ అనేవి పడుతూ ఉంటాయి. అంటే ఒక ఫార్మర్ అవ్వనివ్వండి, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అవ్వనివ్వండి, వాళ్ళ రోజు దినవారీ చర్య ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఉండడం వల్ల సమస్యలు అనేవి వస్తుంటాయి.
మ్మ్.
యూజువల్గా వచ్చేవి డిస్క్ సమస్యలు, లేకపోతే షయాటిక్ అంటాం వీటిని. అంటే వెన్నుపూసలో పూసకి పూసకి మధ్యలో గుజ్జు ఉంటుంది.
మ్మ్.
సో అది ఎప్పుడన్నా కదిలి బయటకు వచ్చినప్పుడు పక్కనే ఉన్న నరాల మీద ఒత్తిడి పడి పెయిన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో యూజువల్గా pain అనేది మనకి జస్ట్ ఇప్పుడే ఫస్ట్ టైం pain వచ్చింది, దానికి మనం ఫస్ట్ ఎయిడ్ ఏమైనా మెడిసిన్స్ వాడుకున్నప్పుడు వాటి వల్ల తగ్గకపోతే కనుక నైట్ టైమ్స్ కూడా pain వస్తున్నా సరే, లేకపోతే చిన్న వయసులో వాళ్ళు అంటే ఈ యాక్టివ్ ఏజ్ గ్రూప్ కాకుండా అబోవ్ సిక్స్టీ ఇయర్స్ లేకపోతే బిలో ట్వంటీ ఇయర్స్లో వాళ్ళకి ఎవరికైనా బ్యాక్ pain వస్తే కనుక ఖచ్చితంగా spine సర్జన్ని లేకపోతే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ కానీ ఒకసారి కలవాల్సి వస్తూ ఉంటుంది మనకి.
మ్మ్. ఓకే. ఓకే.